నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఇప్పటికి ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయి రిజల్ట్స్ వచ్చేసినాయి. ఎవరు గెలిచారో తెలిసిపోయింది. అయినా సరే అల్లర్లు మాత్రం తగ్గలేదు. ఏంటయ్యా, పోలీసులు ఎందుకు అల్లర్లు చేసే వాళ్లను అదుపు చేయట్లేదు? క్రమశిక్షణ, డిసిప్లైన్ ఎందుకు రానివ్వట్లేదు? ప్రజల్లో విచక్షణ ఎందుకు పెరగటలేదు? ప్రమాణ స్వీకారం జరిగే వరకు పోలీసులు మరి విధుల్లోకి, కొత్త గవర్నమెంట్లోకి కొత్త ఆఫీసర్లు వచ్చే వరకు మరి పట్టించుకోరా? అంటే పబ్లిక్ చెప్తున్నది నిజమేనా? వైసీపీ అనుకూలంగానే మీరు చేస్తారా? టీడీపీ అనుకూలంగా చేస్తారా? అసలు మీది ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంట్. పోలీసు వ్యవస్థ ఏ డిపార్ట్మెంట్ కింద కూడా పని చేయకూడదు. ఇది ఒక ప్రత్యేకమైన డిపార్ట్మెంటు. ఎందుకంటే వెయ్యి వెహికల్స్ని, పదివేల వెహికల్స్ వాహనాలు వెళ్ళొచ్చు, పోవచ్చు, రావచ్చు. కానీ అక్కడ ఒక ఇద్దరో ముగ్గురో ఒకరో పోలీసు ఉంటే ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా ట్రాఫిక్ సాగిపోతుంది. లేకపోతే ఎక్కడ ట్రాఫిక్ అక్కడ స్తంభించబడిపోతుంది. ఆ విషయం మీకు తెలుసు కదా, తెలీదా? మరి మన భారత శిక్షా స్మృతిలో ఉంది ఏంటయ్యా అంటే, వంద మంది దోషులు తప్పించుకోవచ్చు, కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు. ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన భారత రాజ్యాంగంలో రాసున్నది. శిక్ష పడిన వ్యక్తిని కూడా రాష్ట్రపతి క్షమాభిక్ష కోరితే రాష్ట్రపతి క్షమాభిక్ష పెట్టొచ్చు. అట్లాంటి దేశం మనది.
శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి. శరణం శరణం అంటే ఎవరైనా క్షమిస్తారట. స్వామి శరణమయ్యప్ప అని శరణం చెప్తారు, మా మాల ధరిస్తారు. శరణం అంటే క్షమాగుణం గుణం. ఇది క్షమించటానికి మూలాధారం. అయితే ఒక తండ్రి ఒక కుటుంబానికి ఎంత ఇంపార్టెంటో సమాజానికి పోలీస్ వ్యవస్థ అంతే ఇంపార్టెంట్. ఇట్లాంటి పోలీసు వ్యవస్థ ఏమవుతుందో నీరు గారిపోతుంది. అయితే ఎట్టకేలకు కొత్త సిఎస్ని నియమించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లోనే ఉమ్మడి రాష్ట్రంలో ఆయన IT రంగానికి చీఫ్ సెక్రటరీగా చేశారు. ప్రస్తుతం జగన్మోహన్ జరిగిపోయిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అటవీ శాఖ డిపార్ట్మెంట్ లో చేశారు చీఫ్ సెక్రటరీగా. ఇప్పుడు జవహర్ రెడ్డిని సెలవు మీద వెళ్ళిపోవడంతో జవహర్ రెడ్డి ప్లేసుని భర్తీ చేయడానికి వచ్చారు. మరి ఈ కొత్త చీఫ్ సెక్రటరీ మరి ఏ విధంగా మన ప్రజలకి రాజ్యాంగానికి విలువిచ్చి ఆ రాజ్యాంగాన్ని ఎలా నిలబెడతారో మరి చూడాలి. ఇప్పటికే పదవిలోకి వచ్చేసారట. ఆ ఈవేళ ఉదయమే ఆయన పదవి తీసు బాధ్యతలు తీసు స్వీకరించారని అని తెలుస్తుంది. ఏడో తారీఖు. రేపు ఎనిమిదో తారీఖు నేషనల్ బెస్ట్ ఫ్రెండ్స్ డే. రేపు ఎనిమిదో తారీఖు బా నేషనల్ బెస్ట్ ఫ్రెండ్స్ డే అంటే స్నేహితులు చాలా ఇంపార్టెంట్ అయిన స్నేహితులు, స్నేహితుల వీళ్ళ మిత్రత్వం, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మిత్రత్వం ఉండాలి. ఉంటేనే సజావుగా జరుగుతుంది. అందుకని మరి రేపొండినన్నా మీరు ఫ్రెండ్షిప్ డేని కాంక్షించుకుంటూ ఒక ఫ్రెండ్షిప్ ఫ్రెండ్ను చూసి మరొక ఫ్రెండ్ ప్రేరేపణ అయ్యి ఒక మంచి స్థానానికి వెళ్తాడు, లేదా ఒక మంచి సలహా ఇస్తాడు, ఇంకో ఫ్రెండ్ని తప్పుదారిలో ఉన్న బాగు చేస్తాడు, లేదా నిజాయితీగా స్నేహం చేస్తాడు. మరి ఈ కొత్త సిఎస్ నిజాయితీగా ఫ్రెండ్షిప్ గా ఉంటారో లేక మన మాజీ సిఎస్ లాగా భూములు కబ్జా చేస్తారో చూడాలి. జవహర్ రెడ్డి అనేక భూములు భోగాపురం ప్రాంతంలో మనం చెప్పుకున్నాం, అనేక భూములు ఇచ్చేశారని, లేనిపోయిన కేసులు బనాయించారని, అమాయకుల పైన అన్యాయంగా కేసులు బనాయించారని, రకరకాలుగా రకరకాలుగా ప్రవర్తించారంటూ ఇప్పటికే చాలా నానుళ్ళు చాలా మంది చెప్తున్నారు. ఇక నుండి ఫ్రెండ్లీ గవర్నమెంట్ వస్తుందేమో ఈ ఫ్రెండ్షిప్ డే నాడు, బెస్ట్ ఫ్రెండ్ డే నాడండి, బెస్ట్ ఫ్రెండ్షిప్ డే వస్తుందేమో మరి చూడాలి. Thank you for watching. మిత్రులందరికీ బెస్ట్ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. దయచేసి ఫ్రెండ్షిప్ ని చెయ్యండి. మీరు కూడా మా ఛానల్ ని మీరు ఫ్రెండ్లీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you one and all. Thank you.